హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా వెల్లుల్లి కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది పప్పుచారు అన్నంలోకైనా లేదంటే పప్పు టమాటా లేకపోతే రసం అలా పెట్టుకున్నప్పుడు ఒక్కసారి ఇలా సైడ్ డిష్గా అయితే చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఇప్పుడు ఈ బెండకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ అయితే నేను ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడైతే తుడిచేసుకోవాలండి. బెండకాయలకున్న తడంతా తుడిచేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బెండకాయలను అయితే కట్ చేసుకోవాలి. పైన తొడిమ భాగము కింద పక్క కూడా కట్ చేసేసుకోవాలి. కింద కూడా కట్ చేసేసుకొని బెండకాయ లోపల ఉన్న ఇత్తనాలన్నీ తీసేసుకోవాలండి. పెద్ద బెండకాయలు అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం మీడియం సైజు ఉన్న బెండకాయలను అయితే ఒక బెండకాయని ఇలాగే బెండకాయ బెండకాయ లాగా కట్ చేసేసుకొని మధ్యలోకి మటుకు ఘాటు పెట్టుకొని లోపల ఉన్న విత్తనాలు మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పావు కేజీ బెండకాయలు అన్నీ ఇలాగే కట్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇలా కట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏం వేయకోకుండానే ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు పల్లీలు కొద్దిగా దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు వరకు చిన్న చిన్నవి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం వేగాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు దాల్చిన చెక్క చిన్న చిన్నవి ముక్కలు, అలాగే ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఆరు నుంచి ఏడు వరకు మిరియాలు కూడా వేసుకొని పల్లీలు కొబ్బరి ముక్కలు మనం వేసుకున్న మసాలా అంతా చిన్న మంట మీద చక్క దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఇవన్నీ దోరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే సన్నగా తురుముకున్న అల్లం వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది అల్లం ఫ్లేవర్తో మనకి. అల్లం కూడా వేసేసుకున్నాక దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు కొంచెం దోరగా ఫ్రై చేసేసుకుందాము. మనం వేసుకున్న అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంటుంది వేగుతుంటేనే మనకి. ఇదంతా కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసేసుకోవాలి. బెండకాయలు ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకుందాము ఆయిల్లో వేసేసుకొని బెండకాయల్ని. పప్పుచారు అన్నంలోకి అయితే సైడ్ డిష్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే మనం వేసుకున్న బెండకాయలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
బెండకాయ ముక్కలు అనేటివి మనకు సాఫ్ట్గా మగ్గిపోవాలి, చక్క ఆయిల్లోనే మగ్గిపోవాలండి. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఇక్కడైతే మనం వేయించుకున్న మసాలాలన్నీ చల్లారిపోయి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇదంతా ఫస్ట్ ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని వేయకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముందుగా అయితే ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు కారం, నేనైతే ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం వేసుకుంటున్నానండి. ఇందులోనే ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ బెండకాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు తీసుకునే మసాలాలకు సరిపడినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండానే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఒక్కసారి అయితే బెండకాయ ముక్కలు అనేటివి కలుపుకుందామండి. బెండకాయ ముక్కలు ఇంకాస్త మనకి ఫ్రై అవ్వాలి, ఇంకొంచెం సాఫ్ట్గా మగ్గాలి. చూసారు కదా, ఇలా బెండకాయ ముక్కలన్నీ సాఫ్ట్గా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. నిజంగా పప్పుచారు అన్నమైనా ఏదైనా రసం పెట్టుకున్నప్పుడైనా సైడ్ డిష్గా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. టేస్ట్ అనేది ఉట్టి కూరే తినేస్తామన్నమాట మనము, అంత టేస్టీగా ఉంటుంది. ఇదంతా చక్కగా బెండకాయ ముక్కలకు మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే చక్క మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చక్క పొడి పొడిగా అయిపోయింది మనకి బెండకాయ వెల్లుల్లి కారం అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా టేస్టీగా నోటికి కమ్మగా ఉండే బెండకాయ వెల్లుల్లి కారం అయితే, అది కూడా మసాలాల ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. మనకి ఫ్రై అనేది ఒక మూడు నాలుగు రోజులైనా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.